Biggboss season nine weekend episode రోజు కింగ్ నాగార్జున గారు ఒక్కో కంటెస్టెంట్తో మాట్లాడుతూ భరణి గారి దగ్గరకు వచ్చి, భరణి గారు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగారట. ఆ మాటకి భరణి గారు ఇప్పుడు కొంచెం సెట్ అవుతుంది సార్ అని చెప్పగా, హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చినందుకు కంగ్రాట్స్ అయ్యా అని చెప్పారట. ఆ మాటకి thank you sir, చాలా హ్యాపీగా ఉంది హౌస్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినందుకు అంటే, ఏ ఓట్స్ అయితే నీకు పడలేదో మళ్ళీ అదే ఓట్స్ ద్వారా నువ్వు హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చావు గుర్తుందా అంటే, అవును సార్ అంటే, మరి ఏ పాయింట్ పైన నువ్వు హౌస్ని బయటికి వెళ్ళావో కూడా నీకు బయటికి వెళ్ళాక అర్థమై ఉంటుంది అంటూ కింగ్ నాగార్జున గారు అడిగారట భరణి గారిని. అవును సార్, అన్నీ చూశాను, అర్థం చేసుకుని హౌస్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చానంటూ భరణి గారు చెప్పడంతో, మరి నువ్వు కంటెండర్స్ని సెలెక్ట్ చేసే విషయంలో ఫెయిర్గానే సెలెక్ట్ చేసావా అని అడిగితే, అవును సార్, ఎవరు నా కోసం ఆడారో వాళ్ళని సెలెక్ట్ చేశాను, ఆల్రెడీ క్యాప్టెన్ అవ్వని వాళ్ళని సెలెక్ట్ చేశాను అని చెప్పాడట భరణి. ఆ మాటకి మరి నీ కోసం ఆడిన ఇమాన్యుయల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, మరి నీ కోసం ఆడిన వాళ్ళని సెలెక్ట్ చేశాను అన్నావు కదా అంటే, ఇమాన్యుయల్ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యాడు కదా అందుకని అంటే, నువ్వు ముందుగా ఏమని అడిగావు ఇమాన్యుయల్ని, ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేయకూడదు అనుకుంటున్నాను అన్నావు కదా, అందుకని మొహమాటంకి ఓకే అనుంటాడేమో, ఒకసారి ఇమాన్యుయల్ని అడుగుదామంటే, అవును సార్ ఫస్ట్ క్యాప్టెన్ అయిన వాళ్ళకి ఇవ్వను అని చెప్పాడు, అందుకే నేను ఓకే అన్నాను అంటూ ఇమాన్యుయల్ చెప్పడంతో, మరి నీకోసం ఆట ఆడిన వాళ్ళని సెలెక్ట్ చేశానన్నావు, tanuja నీకోసం ఆట ఆడలేదు కదా, మరి tanujaని ఎందుకు సెలెక్ట్ చేశావు అని ప్రశ్నించారట కింగ్ నాగార్జున గారు. ఆ మాటకి లేదు సార్ tanuja ఆడలేదు కానీ ఇప్పటి వరకు క్యాప్టెన్ అవ్వలేదు కదా అందుకే సెలెక్ట్ చేశాను అంటూ సమాధానం ఇచ్చిన భరణికి, హౌస్ నుంచి నువ్వు ఎందుకు వెళ్ళావు అన్నది తెలుసుకొని హౌస్లోకి వచ్చానన్నావు కదా భరణి, మరి హౌస్లోకి నుండి బయటికి వెళ్ళిన దాన్ని మళ్ళీ హౌస్లోకి వచ్చి రిపీట్ చేస్తున్నానని అనిపించలేదా? స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒకరు ఫ్లోర్ ఎక్కమని అన్నప్పుడు నీకు ఎవరి దగ్గర కరెక్ట్గా అనిపిస్తే వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ ప్లాట్ఫామ్ ఎక్కాలి కదా డీజే క్యాప్టెన్ టాస్క్లో, నువ్వెందుకు వెళ్ళి tanujaని అడిగావు, నేను దివ్య ప్లాట్ఫామ్ ఎక్కుతాను దివ్యది అడుగుతాను అంటే మళ్ళీ నువ్వు అదే బాండింగ్స్ చుట్టూ తిరుగుతున్నావా అని ప్రశ్నించేసరికి భరణి గారి దిమ్మా తిరిగిపోయిందట. మరి భరణి గారి ఆట ఫెయిర్గా ఉందా? కామెంట్ చేయండి.